అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, ఇవాళ మనం జపమాల విశిష్టత గురించి మాట్లాడుకుందాం. తర్వాత యోగదండం, దీన్నే బ్రహ్మదండం అని చెప్పేసి అని కూడా అంటారు. ఇది ఎందుకు వాడుతారు అనే దాని గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సాధకులారా, జపమాల మనకు మూడు రకాలుగా ఉంటుంది. ఇది నక్షత్రమాల అంటారు. మేరు ఉంటుంది కదా, ఈ మేరు నుంచి మళ్ళీ ఇక్కడ వరకు 27 ఉంటాయి దానాలు. 27 తిప్పితే మనకు నక్షత్రమాల ఇది. తర్వాత ఇది పూర్ణమాల అంటారు. 108 దానా ఉంటుంది, మేరుతో కాకుండా, మేరు కాకుండా ఇది 28 ఉంటుంది. ఇంకా కండమాల అని చెప్పేసి అని ఉంటుంది అనమాట. ఇప్పుడు నా దగ్గర అందుబాటులో లేదు, ఇక్కడ ఉన్న స్థానంలో కండమాల 54 ఉంటుంది అనమాట. అది 54 ఉంటే కండమాల, 108 ఉంటే పూర్ణమాల, 54 ఉంటే కండమాల, ఇది 27 ఉంటే నక్షత్రమాల అని చెప్పేసి అంటారు అనమాట. అంటే ఇవి 4 తిప్పితే ఇది పూర్ణమాల అవుతుంది అని అర్థం. జపమాలతోటి మేము చేయలేకపోతున్నాం, మేము మంత్రధ్యానం చేసుకోవచ్చా అని చెప్పేసి అని చాలా మంది అడుగుతున్నారు. చూడండి సాధకులారా, సాక్షాత్ చతుర్ముఖ బ్రహ్మ మన అందరిని సృష్టించిన పితామహులు, ఆయన చేతిలో జపమాలనే ఉంటుంది. గురు దత్తాత్రేయుల దగ్గర జపమాలనే ఉంటుంది. సప్త మహర్షుల దగ్గర జపమాలనే ఉంటుంది. వీళ్ళందరూ కూడా జపమాలని ఎంత విశేషంగా చూపించారు అంటే, మంత్రజపాన్ని ఎంత విశేషంగా వాళ్ళు మనకు ఆధారంగా ఇచ్చారు అనేది మీకు ఒక అవగాహన రావాలి. ఇంకోటి ఏందని చెప్పేసి అంటే, మనకు 5,000, 5,000ల్లో దీన్ని మనం ఉంగరపు వేలు అంటాం. దీని అసలు ఉంగరపు వేలు అని చెప్పేసి ఎందుకంటారు అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అత్యంత సూక్ష్మమైన నాడీ వ్యవస్థ ఉంటుంది మనకు ప్రతి చేతుల్లో, అత్యంత సూక్ష్మమైన నాడీ వ్యవస్థ. మీరు సైన్స్ స్టూడెంట్ ఎవరన్నా అయితే మీకు కొద్దో గొప్ప అవగాహన ఉంటుంటుంది. ఈ నాడీ వ్యవస్థ సూక్ష్మమైనది ఎంత ఉంటుంది అంటే, దీనికి చిన్న చిన్న ఆపరేషన్ చేయమంటే కూడా డాక్టర్లు కూడా కొంచెం అంత అదిగా సుముఖత చూపించారు. ఎందుకంటే ఈడున్న నాడీ వ్యవస్థ ఏదన్నా వికటిస్తే ప్రాణహాని కూడా, అంత సూక్ష్మమైన నాడీ వ్యవస్థ మన వేలల్లో ఉంటుంది. ప్రధానంగా ఈ ఉంగరపు వేలుకు ఎందుకు పెడతారు ఉంగరపు వేలు అని చెప్పేసి అంటే, ఈ నుంచి నాడి సాక్షాత్ మనకు హృదయ స్థానానికి బంధం ఉంది.
ఈ వేలు నుంచి మన హృదయానికి నాడీ వ్యవస్థ బంధం ఉంది అనమాట. ఈ బంధం ఉన్నందుకు మనకి ఏదైతే గ్రహణ నుంచి ఏదైనా కానీ, ఒక రత్నం కానీ, ఒక లేకపోతే మనకు ఏదైనా ఒక లోహం కానీ మనము ఉంగరపు వేలుకు అది మనము పెట్టుకుంటే ఆ లోహం యొక్క ప్రభావము మన లోపల ఉండేది ఇక్కడ ఉండేసి పరమాత్మ అనమాట. ఈ పరమాత్మ అని చెప్పేసి అంటే మన ఆత్మశక్తి. ఆత్మశక్తి అని చెప్పేసి అంటే మనకు సూక్ష్మ శరీరం. మన సూక్ష్మ శరీరం ఎప్పుడైతే బలపడుతుందో, మన సూక్ష్మ శరీరం ఎప్పుడైతే బలపడుతుందో మనకు ఆటోమేటిక్గా ఆ ఫ్రీక్వెన్సీ, ఆ కాంతి శరీరం, ఆ శక్తి యొక్క మనము ఈ పృథ్వీ శరీరాన్ని కూడా పెరుగుతుంది కనుక మనకు ఉంగరాలు ఈ ఉంగరపు వేలుకే పెడతారు. అందుకోసం చెప్పేసి అని దీని ఉంగరపు వేలు అన్నారు అనమాట. మనం జపం కూడా ఈ ఉంగరపు వేలు మీదనే తిప్పుతాం. అంటే నువ్వు ఏ దేవీ దేవతల గురించి అయితే నువ్వు జపం చేసుకుంటా నమశివాయ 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 అంటే నా లోపల ఉన్న పరమాత్మ ఏదైతే ఉందో నా సూక్ష్మ శరీరము ఆ శివతత్వంతో శివస్వరూపంగా ఏరిపోతుంది. ఇదే స్వరూపం. అర్థమైంది కదా మీకు జపమాల ఒక విశిష్టత, ఎందుకు జపం చేయాలనేది కూడా మీకు ఇక్కడ ఐడియా వచ్చి ఉంటది. ఏ వేలు మీద చేయాలో కూడా నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడ మనకు ఉంగరపు వేలు మీదనే చేయాలి, దాని కూడా లోపలికే తిప్పుకోవాలి. సప్తమహర్షులు కావచ్చు, సదాశివులు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు బయటికి అంటుంటారు. అంటే వాళ్ళ తపోశక్తిని మన కోసం అని చెప్పేసి అని వాళ్ళు బయటికి అంటుంటారు. మనం విశ్వం నుంచి మనం ఆకర్షిస్తూనే ఉంటాం. ఇది క్లాక్ వైజ్. ఈ క్లాక్ వైజ్ నుంచి నువ్వు ఏ దేవత గురించి నేను శివ నమశివాయ నమశివాయ అని చెప్పేసి అని జపం చేస్తుంటే ఈ అనంత కోటి విశ్వం నుంచి శివతత్వంతో ఉన్న ఒక కాస్మెటిక్ ఎనర్జీని నా లోపలికి ఆకర్షిస్తున్నాను. ఆ లోపలికి ఆకర్షించేసి నా సూక్ష్మ శరీరాన్ని నేను శివతత్వంతో ప్రభావితంగా నేను పెద్దగా పెంచుకుంటున్నాను అని చెప్పేసి అని అర్థం అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా. మీరు మంత్రధ్యానం చేయాలి అని చెప్పేసి అంటే మీ ఇష్టం, నేనైతే మీకు నేనేం చెప్పను, మీరు చేసుకుంటారా చేసుకోరా అనేది మీ ఇష్టం. కానీ నాకు చేతులు నొప్పెడుతున్నాయి, నాకు చేతులు అలవాట్లేదు అంటే మనము అన్నప్రాసన నేడే ఆవకాయ తినలేం. మీరు చేస్తూ చేస్తూ ఉంటే ప్రధానంగా అదే మీకు అలవాటు పడిపోతుంది. ఇక జపం చేసేది కూడా మీకు ఉదయం వచ్చేసి మోకాలు మీద పెట్టుకొని, మధ్యాహ్నం వచ్చేసి హృదయస్థానం పెట్టుకొని, సాయంత్రం వచ్చేసి ముక్కుకి సూటిగా పెట్టుకొని జపం చేయాలని చెప్పింది శాస్త్రం. మీకు ఒకవేళ కావాలి అని చెప్పేసి అంటే హృదయస్థానంలో ఎప్పుడు కూడా పెట్టుకొని చేసుకోనికి ప్రయత్నం చేయండి. నమశివాయ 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 నమశివాయ. ఇది మధ్యాహ్నంది. కావాలంటే మొత్తాన్ని కూడా వాడుకునేటోళ్ళు కూడా ఉన్నారు. ఇలా వాడుకునేటప్పుడు మనకు సపోర్ట్ ఉండడానికి యోగదండం వాడతారు. యోగదండము బ్రహ్మదండము అని చెప్పేసి అని కూడా దీనే అంటారు అనమాట. ఇప్పుడు ఎంత విశేషంగా దీని గురించి మనకు శాస్త్రవచనం ఉంది అని చెప్పేసి అంటే, మహానుభావులు విశ్వామిత్రులు ఆయన రాజర్షిగా కూడా కావడానికి ముందు సదాశివుల కోసం అని చెప్పేసి అని తపస్సు చేసి సర్వ అస్త్రశస్త్రాలు మొత్తం కూడా ఆయన ధారపోతగా తీసుకొని, ధనుర్వేదం మొత్తం కూడా ఆయన దారాదత్తంగా ఆయన తపోశక్తితోటి తీసుకొని, వశిష్ఠులు వారు ఉన్నప్పుడు, వశిష్ఠులు తపస్సులో ఉన్నప్పుడు పోయేసి ఆయన దగ్గర పోయేసి ఆయన మీద అన్ని అస్త్రశస్త్రాలు ప్రయోగిస్తుంటే కేవలము ఆ బ్రహ్మదండం మొత్తం ఉన్న కాడికి అన్నిటిని కూడా మింగేస్తుంది. సాక్షాత్తు బ్రహ్మాస్త్రం వేసినా కానీ బ్రహ్మదండం మింగేస్తుంది, వశిష్ఠుల వారి చేతిలో ఉన్న బ్రహ్మదండం. అంటే బ్రహ్మదండం ఎంత శక్తివంతంగా సాధకుని దగ్గర ఉంటది, బ్రహ్మదండంలో ఎంత శక్తి ఉంటది అనేది మీకు ఒక అవగాహన కోసం అని చెప్పేసి అని ఇది దీని గురించి చెప్తున్నాను అనమాట. తర్వాత మనకు ఇడ అనేది సూర్యనాడి, పింగళ అనేది చంద్రనాడి కూడా మన లోపల ఉంటుంది. మనకు ఇలాగనే ఇడపేటి సూర్యనాడితోటే మనం చేసినప్పుడు అతివేడి అయినప్పుడు కూడా శరీరం సలవబడడానికి కూడా చంద్రనాడి ప్రేరణ చేయడానికి కూడా బ్రహ్మదండం, ఈ బ్రహ్మదండం ఉంది కదా, యోగదండము, దాన్ని ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు తీసుకుంటారు. దాన్ని సంకల పెట్టుకోవడం శాస్త్ర ప్రమాణం అనమాట. మేరువు ఎప్పుడు కూడా బెండు కాకుండా మనం శాస్త్ర ప్రమాణంగా సంకలో పెట్టుకోవడం కానీ ఈడ పెట్టుకోవడం కానీ చేయవచ్చు. నేను ప్రధానంగా ఈ రెండింటి గురించి నేను చెప్తున్నా. చాలా మంది ఇంకో ఇట్లాంటి చిన్న మిషన్లతో కూడా చేస్తుంటారు. చిన్న మిషన్లతో చేసుకోవడం చేసుకోకపోవడం మీ ఇష్టం. ఇప్పుడు ఇదే ఏలుగు పెట్టుకోసుకొని ఇట్లా ఒత్తుతుంటే సంఖ్య అనేది తెలుస్తుంది అంతేగాని మీ లోపల ఉన్న సూక్ష్మ శరీరం ఏదైతే ఉందో, మీ లోపల ఉన్న పరమాత్మ అనేది ఆ దేవత స్వరూపము జపమాలతోటి అది కూడా లోపలికి పీల్చుకుంటూ చేస్తేనే తొందరగా మీకు ఫ్రీక్వెన్సీ అర్థమవుతుంది కదా. మీకు ఈ ఫ్రీక్వెన్సీ అనేది ఎక్కువ కావాలంటే మాత్రం జపమాలనే వాడండి. ఇంకోటి ఏంటంటే ఎంత సన్నం ఉంటే అంత ఎక్కువ శక్తి మీకు ఆకర్షిస్తుంది జపమాల. ఎంత సన్నం ఉంటే అంత శక్తి ఆకర్షిస్తుంది. సర్వ మంత్రాల కూడా రుద్రాక్షమాల కానీ, స్ఫటికమాల కానీ, లేదని చెప్పేసి అంటే స్వచ్ఛమైన పగడాల మాల కానీ మీరు వాడుకోవచ్చు. ఈ దీంట్లో నుండి చేసిన దాంట్లో నుంచి కూడా గణనీయంగా శుభాలు ఉంటాయి అనమాట. తర్వాత వచ్చేసి వెండితో తయారు చేసుకోవచ్చు, తర్వాత బంగారంతో తయారు చేసుకోవచ్చు. అది ఇంకోటి. జపమాల ఎంత విశేషమైంది అని చెప్పేసి అంటే జపం చేసే జపమాల పొరపాటున కూడా మీరు బయట మెడలో వేసుకొని తిరగడానికి లేదు. ఆపత్కాలంలో ఆపద్బాంధవ కాలం అని చెప్పేసి ఇప్పుడు మెడలో ఉంది, దీంతో ఎక్కడైనా పోతే జపం చేసుకోవచ్చు, అది వేరే విషయం. కానీ శాస్త్ర ప్రమాణంగా ఇంట్లో జప అనుష్ఠానం చేసుకునేది, సాధన చేసుకునే జపమాల ప్రత్యేకించి జపాన్ కోసమే ఉండాలి, పూజ గదిలోనే ఉండాలి. నీ భార్య పిల్లలు కూడా జపమాలని చూడడానికి కానీ ముట్టుకోవడానికి కూడా శాస్త్రం అనుమతించలేదు. అందుకోసం చెప్పేసి అని ఇట్లాంటి సంచిలు ఇచ్చింది అనమాట. గోముఖ సంచి అంటారు అనమాట. దీంట్లో కూడా వేలు, దీనికి జపమాలకు చూపుడు వేలు తలగొద్దు కనుక గోముఖ సంచిలో మనకు చూపుడు వేలు బయటకు వచ్చేటట్టు మనకు ఒక గాలం ఉంటుంది అనమాట.
రంధ్రం నుంచి లోపల మనము జపమాల మనము తిప్పుతూ ఉంటాం అనమాట. లోపల తిప్పుకుంటాం. దీన్ని గోముఖ సంచి అని చెప్పేసి అంటారు అనమాట. గోముఖ సంచి కూడా ఎవరైనా తీసుకుంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. జపమాలకు వేరే వాళ్ళు ఎవరైనా చూస్తే కూడా దిష్టి ప్రభావం వల్ల మీకు సాధన చేస్తుంటే కూడా ఆటంకాలు వస్తాయి. జపమాల ఎవరు కూడా చూడకుండా భద్రంగా ఉంచుకుంటే చాలా మంచిది. ఎవరైనా కానీ చూసినా కానీ ఏదైనా కానీ వాళ్ళు కూడా నజర ఏదన్నా వాళ్ళ దిష్టి దోషాలు ఏమైనా పెట్టినా కానీ మిమ్మల్ని మీరు స్వయం నియంత్రణ చేసుకొని మీరు సాధన చేసేటట్టయితే జపమాల మీరు బయటికి తీసుకుపోయినా కానీ ఏమి కాదు. కానీ మీరు సాధన మొదలుపెట్టిన కొత్తలో ఒక 10 ఏళ్ళు సాధన చేసిన ఆయనతోటి మీరు పొంతన పెట్టుకుంటే అది మాత్రం సరైన పద్ధతి కాదు. మీరు ఇప్పుడే పుట్టిన పిల్లలు 10వ తరగతి పరీక్ష పోయి నేను రాస్తానని చెప్పేసి అంటే ఇబ్బంది పడతారు కదా. అందుకోసం చెప్పేసి అని మీరు శాస్త్ర ప్రమాణంగా సంపూర్ణంగా అన్ని కూడా విధి విధానాలు పాటించండి. జపమాల ఎంత విశేషమైంది అని చెప్పేసి అంటే యోగదండము, జపమాల, దండ కమండలాలు అంటారు. ఇవన్నీ సాధు సంత్ శరీరం వదిలేసిన తర్వాత కూడా జపమాల ఆయన చేతులు పెడతారు. ఈ శరీరం వదిలేసిన తర్వాత కూడా సాధకులు ఇంకా ఏదైనా వచ్చేది ఉంది అని చెప్పేసి అంటే దండ కమండల జపమాలలు అంత విశేషమైనవి. సాధన ప్రపంచానికి జపమాల అనేది అంత బంధం ఏర్పరచుకున్నది అనమాట. అందుకోసం చెప్పేసి అని జపమాల మీరు నేను లేకుండా నేను చేస్తా, ఈ 4 గంటలు చేస్తా, ఈ 5 గంటలు నేను అలారం పెట్టుకొని చేస్తా, ఇట్లాంటి ప్రశ్నలు నాకు ఎక్కువ వస్తున్నాయి. మీకు ఇంత ముందుకు మేము ధ్యానం చేసేటోళ్ళము, ఇప్పుడు మేము మంత్రం చేస్తున్నాము, అందుకోసం చెప్పేసి మాకు జపమాల అనేది మాకు అలవాటు పడతలేదు అని చెప్పేసి అని నాకు ఫోన్లు వస్తున్నాయి. ఈ చేతులు మంటలేస్తున్నాయి, తిమ్మిర్లు వస్తున్నాయి అని చెప్పేసి మొద్దువారిపోతున్నాయి అని ప్రయోజనం. మీరు ఇప్పుడే పుట్టిరు నాన్న, చేస్తూ చేస్తూ ఉంటే సాధన సాధ్యతే సర్వం. మీరు మొదలు పెట్టి ఇప్పుడే కదా, మీరు సాధన చేస్తూ ఉంటే మీకు అన్ని కూడా ఆటోమేటిక్గా మీ నాడి వ్యవస్థ అనేది శరీరంగా, మానసికంగా, శారీరకంగా మీరు దానికి ట్యూన్ అవుతారు. అదేమి పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ మొదలుపెట్టినప్పుడు మాత్రం సహజంగా ఆటంకాలు రావడం సహజం. ఇప్పటివరకు సుఖం ఇచ్చిన శరీరానికి ఒక్కసారిగా మీరు కొద్దో గొప్ప ఒక పని చెప్పినప్పుడు అది ఇబ్బంది పడుతుంది. ఇబ్బంది పడినంత తర్వాత ఇంకేదో ఇబ్బంది పడుతున్నావు కదా అని పక్కన పెడితే మీకు తర్వాత అనేది ఉండదు అనమాట. సాక్షాత్ మనల్ని అందరినీ సృష్టించి చతుర్ముఖ బ్రహ్మ మహానుభావుల కానుంచి సర్వొక్క గురువు, ప్రతి గురువు చేతిలో కూడా మహానుభావుల చేతిలో మీరు జపమాల తప్పకుండా చూస్తారు. జపమాల అంత విశేషమైంది. అందుకోసం చెప్పేసి అని జపమాల వాడండి, జపమాలతోటే సాధన చేయండి. మీకు జపమాలతో సాధన చేస్తుంటే సర్వత్రా శుభాలు అత్యంత శీఘ్రంగా తొందరగా వస్తాయి. ఇక జపమాల తోటి గణపతి మంత్రము తప్పకుండా తులసి తప్ప ఇంకేదైనా చేసుకోవచ్చు. తులసి మాత్రం గణపతి స్వామికి మాత్రం వాడొద్దు. దాన్ని కూడా నాతో అడిగారు అనమాట. అంటే ఏమి కొంచెం బేసిక్స్ కూడా తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి అని మనం ఇక్కడ ఛానల్ పెట్టేసి మనము ధర్మ ప్రచారం చేస్తున్నాం. అందుకోసం చెప్పేసి అని నేను బేసిక్స్కి వచ్చేసి మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను.
ఈ జపమాలతోటి విశిష్టతతోటి దండకమ చేతితో చేసేదాన్ని కరమాల అంటారు. కరమాల చేతితో చేసేదాన్ని. దీన్ని వచ్చేసి ఇక్కడ ఉంగరపు వేలు నుంచి రెండవ ఘాటు నుంచి స్టార్ట్ చేయాలి. ఘాటు మీదనే పెట్టాలన్నప్పుడు ఘాటు మీదనే శక్తి నిక్షిప్తమై ఉంటుంది. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ మధ్యలో ఉన్న ఈ రెండు వేళ్ళ నుంచి రెండు ఘాట్లు లెక్కకు రావు. 12 మనకు ఘాట్లున్నా కానీ 10 మనం లెక్క పెడతాము. ఇక్కడ ఈ నుంచి మొదలు పెట్టుకోవాలి. 2 3 4 5 6 7 8 9 10. ఇట్లా మనము ఒకసారి చేతిని తిప్పితే కరమాల 10 సంఖ్య వస్తుంది అనమాట. ఇది 10, ఇది ఒకటిసారి చేయి, ఇది కిట పెట్టుకో, ఇట్లా 2, ఇట్లా ఇవి 10 చేసినాం అనుకో 100 అవుతుంది అనమాట. ఇట్లా లెక్క పెట్టుకొని కూడా సాధన చేసే వాళ్ళు ఉన్నారు. ఒక అవగాహన వచ్చిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ భాగం ఇంతటితో ముగిస్తున్నాను సాధకులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం.